వైసీపీలో ఉన్నటువంటి ప్రేమ పౌరాలు దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి. నిజంగా వీళ్ళిద్దరి Valentine's Day సంబరాలు చూస్తే కనుక ఆశ్చర్యపోతారు అందరూ. నిజంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ యూత్ కూడా ఆ విధంగా సంబరాలు చేసుకోరేమో. అమర ప్రేమికులుగా వీళ్ళు చేసే చేష్టలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకి కళ్ళు చెదిరిపోతాయి. యూట్యూబ్ ఛానల్లోకి ఇంటర్వ్యూకి వెళ్ళి వీళ్ళిద్దరు చేసిన అతి అంతే ఇంత కాదు. ప్రేమికుల రోజు సందర్భంగా ఆ ఛానల్ వాళ్ళు ఈ ఇద్దరినే పిలవడం ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. పిలిస్తే పిలిచారు, వీళ్ళిద్దరు చేసిన ఓవర్ యాక్షన్ అంత ఇంత కాదు. ఈయన ఆ దివ్యల మాదిరికి గులాబీ పువ్వు ఇస్తే ఆవిడ ఏకంగా పులకరించిపోతుంది. ఆవిడ ఈయనకి గులాబీ పువ్వు ఇవ్వటం, ఇద్దరు ఒకరినొకరిని ప్రపోజ్ చేసుకోవటం, ఆ తర్వాత దివ్వెల మాధురి దువ్వాడ శ్రీనివాస్ని ముద్దు పెట్టుకోవటం, దువ్వాడ శ్రీనివాస్ దివ్యల మాధురిని ముద్దు పెట్టుకోవటం, ఒకరినొకరు చూసుకుంటూ మురిసిపోవటం, వీళ్ళిద్దరు ముసిముసి నవ్వులు, ఏదో కొత్త జంటలాగా. ఎన్నిసార్లు మాట్లాడుకున్నా ఎన్నిసార్లు చెప్పుకున్నా వీళ్ళు మారరు. ఆవిడేమో ఈయన్ని ఎమ్మెల్యేగా ఏదో రకంగా గెలిపించుకోవాలి అనుకుంటుంది. ఎమ్మెల్యేగా దువ్వాడ శ్రీనివాస్ని గెలిపించుకోవాలంటే కనుక ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు ఏంటో తెలుసుకుని ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యలు తెలుసుకుంటా వాళ్ళ చుట్టూ ఉంటే కనుక ఎన్నో కన్ను ఓట్లు వస్తాయి కనీసం. మీ ఇద్దరు అమర ప్రేమికులు. మగధీరా సినిమాలో రామ్ చరణ్ కాజోల్ లాగా మాది జన్మ జన్మల బంధం, అందుకని ఈ జన్మలో కలిసాం, ఆ ప్రేమంతా ఇప్పుడు తీర్చుకుంటున్నాం అని చెప్పి ఇటువంటి షోలకి ఓవర్ యాక్టింగ్ డ్యాన్సులు ఇట్లాంటివి చేస్తే కనుక వైసీపీకి ఉన్న కాస్తో కోస్త ఓటు బ్యాంక్ కూడా పోతుంది ఆ నియోజకవర్గంలో, దువ్వాడ శ్రీనివాస్ గారి నియోజకవర్గంలో. ఆల్రెడీ దువ్వాడ శ్రీనివాస్ గారికి మ్యారేజ్ అయింది, ఆయన వయసు ఏంటో అందరికీ తెలుసు. ఈవిడికి కూడా మ్యారేజ్ అయింది, ఈవిడ వయసు ఏంటో కూడా అందరికీ తెలుసు. దువ్వాడ శ్రీనివాస్ గారి భార్య వాణి గారు వీళ్ళిద్దరి మీద ఏదో ఎలిగేషన్ వేసారని చెప్పి అది నిజం చేసేస్తున్నాం మేమిద్దరం అని చెప్పి వీళ్ళిద్దరూ బయట చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతున్నారు. దువ్వాడ శ్రీనివాస్ గారికి డైవర్స్ రాలేదు, దివ్వెల మాధురి గారికి కూడా డైవర్స్ రాలేదు. అయినా కానీ ఇద్దరు పుణ్యక్షేత్రానికి వెళ్ళిపోయి తిరుపతి ఏదో నవవధువులాగా అక్కడ చట్టా పట్టాలు వేసుకుని తిరిగేసి అక్కడ పెద్ద రచ్చ చేశారు, ఫోటోషూట్లని అదని ఇదని. అయిపోయింది అక్కడ బాగోతాం. ఆ తర్వాత టీవీ షోల్లోకి ఎక్కడికో వెళ్ళారు, వాళ్ళు ఏదో డ్యాన్స్ చేయమంటే డ్యాన్సులు చేయటం ఈవిడ దువ్వాడ శ్రీనివాస్ గారి గురించి, వాళ్ళేదో దువ్వాడ శ్రీనివాస్ గారి గురించి పాట పాడమంటే పాట పాడడం, ఇలాంటి షోలు కథలు అన్నీ చూసేసాం. గారికి ఒక ఫ్యామిలీ ఉంది, ఆయన వైఫ్ ఏమో మాకు అన్యాయం చేస్తున్నాడు, ఆయన పిల్లలేమో మాకు అన్యాయం చేస్తున్నాడు ఈయన, అన్ని విధాలా మా కుటుంబాన్ని నష్టం చేస్తున్నాడు ఈయన అని చెప్పి బోరు బోరుమని వచ్చి ఏడుస్తారు. వీళ్ళిద్దరేమో చట్టాపట్టాలు వేసుకుని అమర ప్రేమికుల్లాగా ఏడ పడితే ఆడ తిరుగుతూ ఉంటారు. ఏ ఇంటర్వ్యూ పడితే ఆ ఇంటర్వ్యూకి వెళ్తూ ఉంటారు. బ్రిడ్జిల పైన వాకింగు. కనీసం ఆ వైసీపీ వాళ్ళు పూర్తిగా వీళ్ళని పక్కన పెట్టేసినా బాగుండు. ఆ పని కూడా చేయరు వైసీపీ వాళ్ళు. ఆయన ఎమ్మెల్యేగా చేసేస్తుందంట ఆ దివ్వెల మాధురి. అదే ఆవిడ కళ అంట. అంటే జనాలు ఎంత ఎర్రోళ్ళో ఆవిడ మాటలు బట్టి అర్థమైపోతుంది. వాళ్ళిద్దరు వయసు ఏంటి, వాళ్ళు చేసే పనులేంటి, ఆ షోలకి వెళ్ళి డ్యాన్సులు, ముద్దులు, గులాబీ పూలు ఇచ్చుకోవటం, కేకులు కట్ చేయటం, ముసి ముసి నవ్వులు. అసలే కిందకు పడిపోయి ఉంది పార్టీ, వైసీపీ పార్టీ. ఓకే, వీళ్ళిద్దరి మధ్యన ఏదో రిలేషన్ ఉంటే కనుక లోపకారికంగా ఉండాలి. మాకు ఇంకా అడ్డు అదుపు లేదు, మా ఇష్టం వచ్చినట్టు ఉంటాం అని చెప్తే తిరిగితే కనుక ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి నాయకులు పరువు పోతుంది. ముఖ్యంగా వీళ్ళు ఏ పార్టీలో ఉంటారో ఆ పార్టీ పరువు పోతుంది. వీళ్ళ గొడవ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే వైసీపీ పరిస్థితి ఆ నియోజకవర్గంలో అయిపోయింది, చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది. దాన్ని చక్కదిద్దుకునే ప్రయత్నం ఏ రోజు చేయట్లేదు. కానీ దువ్వాడ శ్రీనివాస్ని మాత్రం ఎమ్మెల్యే చేసేయాలి ఆ దివ్వెల మాధురికి. అసలు Valentine's Day రోజున ఎవరన్నా ప్రేమికుల్ని పిలుచుకుండి ఇంటర్వ్యూ చేసుకున్నారంటే అదొక అర్థం ఆ ఛానల్ వాళ్ళు. వీళ్ళిద్దరినే పిలవటం ఏంటి, కేకులు కట్ చేయటం ఏంటి, వీళ్ళిద్దరి చేత ముద్దులు పెట్టించుకోవటం ఏంటి, కథ మామూలుగా లేదు అసలు. ఆ ఛానల్ కథ మామూలుగా లేదు. కాస్తో కోస్తో నమ్మకం ఉంది ప్రేమ మీద, అది కూడా పోగొట్టేస్తున్నారు ఇలాంటి వాళ్ళని పిలిచి Valentine's Day రోజు జరిపించి అది పబ్లిక్లో పెట్టి నానా హంగామా చేసి.